హలో, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక్కసారి దా. ఈ ఊరి పేరు నవుడూరి వారి గరువు. ఇది మొగల్తూరు దగ్గర ఉంది, పశ్చిమ గోదావరి. ఈ ఊళ్ళో కట్టుబాటు ఉందని శివ చెప్పాడు. ఆ కట్టుబాటు నాకు చాలా బాగా నచ్చింది. మా ఊళ్ళో గొర్రెలు లేవండి అని చెప్పాడు. ఎందుకు లేవు అంటే ఇది కారణం అని చెప్పాడు. ఆ కారణం చెప్తే మిగిలిన ఊళ్ళోళ్ళు కూడా నేర్చుకుంటారు, ఇలా ప్రశాంతంగా సుఖంగా జీవిస్తారు. అంతే నాకు కావాల్సింది. మీ దాంట్లో మీ శాలువాలు కాదు. దా చెప్పు, పైకి వచ్చి దా.
జై శ్రీరామ్ అండి. మన ఊరు చాలా చిన్న పల్లెటూరు. కనీసం శరీర అందరికీ కూడా పెద్దగా అవగాహన తెలియని ఊరు ఈ గ్రామం. కానీ ఏ భగవంతుడి దయ వల్ల ఎటువంటి మార్పు వచ్చిందో తెలియదు. మనకు ఒక గొప్ప మంచి కట్టుబాటుని భగవంతుడే ప్రసాదించాడేమో అనుకోవాలి. సాధారణంగా ఇక్కడ ఉన్న ప్రజలకి పెద్దగా అవగాహన తెలియని వల్ల సాధారణ ఎంతమంది అయినా సరే అన్యమతంలో ఏదో ఉందేమో అనుకుని వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ భగవంతుడి దయ వల్ల ఎలా వచ్చిందో మార్పు, ఆ మార్పు వల్ల మా ఊర్లో కొన్ని కొన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకుని అన్య మతాల జోలికి వెళ్లకుండా అందరూ కూడా హిందూ ధర్మంలో ఉండేటటువంటి గొప్ప మార్పు తెచ్చాడు భగవంతుడి దయ వల్ల. మా ఊర్లో ఎన్నో రకమైనటువంటి నియమ నిబంధనల వల్ల ఎటువంటి ఎవరు కూడా అన్యమతంలో ఉన్నటువంటి ప్రలోభాలకి లోనవ్వకుండా మన హిందూ ధర్మంలోనే ఉంటూ ఈ విధానంతో అందరూ మహిళలు అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ముందుకెళ్తూ కూడా మన ధర్మాన్ని రక్షిస్తున్నారు. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు
కాదు కదా, అది ఒక రూల్ చెప్పావు కదా.
ఎవరు కూడా పరాయి మతంలో కానీ వెళ్ళే అవకాశం లేదండి. ఇక్కడ సంఘమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ
ఆ నిబంధన చెప్పు.
అంటే
ఒక గుడి పూజ అది చెప్పావు కదా.
అలాగే ఇక్కడ ఈ ఊర్లో 3 దేవాలయాలు ఉన్నాయి. ఒకటి రామాలయం, ఒకటి ముత్యాలమ్మ అమ్మవారు, అక్కడ వినాయకుడి గుడి ఉంటుందండి. 3 దేవాలయాలకి ప్రతి కుటుంబం కూడా ఒక రోజున ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పూజ చేసేవారు. కానీ ఇప్పుడు అందరూ వ్యవసాయ ఇబ్బందులు ఉండడం వల్ల ఒకే రోజు పూజ పొద్దున సాయంత్రం చేయాలంటే ఆ ఇంట్లో ఉన్న మహిళకి పూర్తిగా పని సరిపోతుంది. దాన్ని కొంచెం సంఘం సవరించి ఒక్కొక్క గుడికి 30 ఇళ్ళు వచ్చినాయండి గ్రామంలో. ఆ 30 ఇళ్ళు కేటాయించి ఆ 30 ఇళ్ళు ఉదయం సాయంత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అలా నెల చేస్తారండి. అలాగ మొత్తం అందరూ కూడా దేవుడికి కనెక్టింగ్ బాగా దగ్గరగా ఉండేలాగా, అలాగే మన ధర్మాన్ని మన దేవాలయాల్ని కూడా సంరక్షించుకునే ఒక మంచి బాధ్యతని మా సంఘం నిర్వహిస్తుంది. దీన్ని అందరూ ఎప్పుడు కూడా ఇటువంటి మంచి నిబంధనతో ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమండి ఈయన చెప్పింది నిజమేనా? ఈయన చెప్పింది నిజమేనా? మరి అసలు మీకంటే గొప్ప గ్రామం ఏమైనా ఉందా? నా ఒక్కడి చప్పట్లు మీకు సరిపోవు కాబట్టి నా తరపున కూడా మీకు మీరే.
ఎందుకంటే ఇందా వ్యాన్లో ఉన్నప్పుడు చెప్పాడు, నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇలా ఊరికూరికే వ్యాన్లో చెప్పడం కాదేనా, ఇలా అందరూ చెప్పాలి, మిగిలిన ఊళ్ళో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరూ అమ్మవారితో కనెక్ట్ అయ్యి, దేవాలయంతో కనెక్ట్ అయ్యి, అంటే ప్రతి వాళ్ళు దీపం పెట్టేవాళ్ళే, ప్రతి వాళ్ళు అమ్మవారితో, స్వామివారితో, దేవాలయంతో, ధర్మంతో, దైవంతో సంబంధం కలిగి ఉన్నారు. ఇలా ప్రతి ఊరు ఉంటే ఇంకా గొర్రెలు వచ్చి ఏం పీకుతాయి? అవునా కదా? ఇప్పుడు నాకు బుల్లెట్ ఉందండి, మీరు వచ్చి TVS 50 ఇస్తాను, అది ఇచ్చేయండి ఇస్తామండి, బుల్లెట్తో గుద్దుతాం, అవునా కదా? కాబట్టి గొర్రెలకి మనం అవకాశం ఇవ్వకూడదంటే ఇలా కట్టుబాటు ఉండాలి. మీ ఊరు చాలా చాలా గొప్ప కట్టుబాటు. అది మరి ఏ సంకల్పం, దైవ సంకల్పం. ఇలాగే సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. సర్వే జన, సర్వే జన. చాలా సంతోషం. మరి మీ అందరూ ఒకసారి మంత్రం చెప్పేయండి, నమస్కారం మొదలు పెట్టండి. నారాయణ నారాయణ. కూర్చోండి పర్లే, మళ్ళీ కూర్చోండి, కూర్చోండి పర్లే. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా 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 గోవిందా. చాలా సంతోషంగా స్వస్తి. మీరు ఆ ప్రసాదాలు తీసుకుని ఎవరు కంట్రోల్ చేస్తారో అందరు లైన్లో వచ్చేటట్టు చేయండి ప్లీజ్.
కమిటీ.